No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మొత్తం 5 శాలతీలు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 2 టాప్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగున్నాయండి. పెట్టలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. 3 పెట్టలు ఉన్నాయి. 3 పెట్టలు కూడా ఫుల్ డబల్ బాడీలు, మంచి సైజులు, 3 కూడా కన్నె పెట్టలు చాలా బాగున్నాయి. ఒకటి వచ్చేసి కాకినెమలి, మరొకటి వచ్చేసి రసంగి. మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోళ్ళు అనమాట. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా చెప్తాను. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత రెండు పుంజులకు సంబంధించిన వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. పెట్టలు వచ్చేసి ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టలకు సంబంధించి ఇక్కడ కనపడుతున్న డేగ పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందామండి. ఇది వచ్చేసి డేగ పెట్ట. సైజ్ చూసుకున్నట్లయితే 21 అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కన్నె పెట్టేనండి. సైజు 21 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 7 నెలలు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి మెడబారు, సన్నటి మొహం, చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 2400 చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే 2400 రూపాయలుగా చెప్తున్నారండి. డేగ పెట్ట కాస్ట్ వచ్చేసి 2400 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే కాకిపెట్ట, ఇది కూడా మంచి సైజు, డబల్ బాడీ, చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇది కూడా కన్నెపెట్టేనండి. 100% డబల్ బాడీలో వచ్చే పెట్టలు 3 పెట్టలు కూడా చాలా బాగున్నాయి. ఈ పెట్ట యొక్క వివరాలు చూసుకున్నట్లయితే రంగు చూసుకున్నట్లయితే కాకిపెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా చూసుకోవచ్చండి. మంచి సైజు, చాలా బాగుంది. బరువు వచ్చేసి 2 కేజీల 600 గ్రాములు. ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. సైజు వచ్చేసి యావరేజ్గా 22 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. వయసు చూసుకున్నట్లయితే 7 నెలల ఫ్రెండ్స్, 7 మంత్స్ కన్నెపెట్టగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 2600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిపెట్ట కాస్ట్ వచ్చేసి 2600 రూపీస్గా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. మరో పెట్టకు సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి డేగపెట్ట, మంచి వాటం సైజు కలిగిన పెట్ట. పెట్ట ఇది చాలా బాగుంటుందని చెప్తున్నారండి. సైజు చూసుకున్నట్లయితే 21 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. మంచి డబల్ బాడీ, 2 కేజీల 600 గ్రాములు. వయసు వచ్చేసి 8 నెలలు కన్నెపెట్ట. దీని కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగపెట్ట కాస్ట్ వచ్చేసి 2800 రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజులకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజులకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళే ముందు పుంజులకు సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ మన గ్రూప్లో పెట్టానండి. ఇంకా ఎవరైనా సరే మన గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే రసంగి అండి. ఎత్తు చూసుకున్నట్లయితే 21.5 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా అవైలబుల్గా ఉంది, మన గ్రూప్లో పెట్టాను, జాయిన్ అవ్వండి. కోడిపిల్ల అయితే భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కేవలం 3800 రూపీస్గా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి కాకినెమలి.
మంచి డబల్ బాడీ సైజు కలిగిన కాకినెమలి. సైజు చూసుకున్నట్లయితే 23 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి. ఈ రెండు కోళ్ళు కూడా పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 4800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4800 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఈ కోళ్లలో ఏది నచ్చినా కూడా బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇచ్చాను. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారి ఫార్మ్స్ నుండి ఈ 5 కోళ్ళని అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. బల్క్గా పెట్టలు కానీ, బల్క్గా పుంజులు కానీ, లేదా 5 శాలరీలు బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్స్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. చిన్న ముసలి గారి కోళ్ళు అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.